స్క్రిప్ట్. మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటున్నారా? అయితే మీకు ఏ బ్యాటరీ సేఫ్ అని తెలుసా? ఇండియాలో మెయిన్గా మూడు రకాల బ్యాటరీలున్నాయి. అవేంటో, ఏది బెస్ట్ ఈ రోజే తెలుసుకోండి. మొదటిది లీడ్ యాసిడ్. ఇది పాతకాలం నాటి టెక్నాలజీ. చాలా చౌకగా దొరుకుతుంది, కానీ బరువు ఎక్కువ, లైఫ్ కేవలం ఒకే ఏడాది. ఇక రెండోది లిథియం అయాన్ NMC. ప్రస్తుతం ఇండియాలో ఉన్న ఓలా, ఏథర్ వంటి 90% స్కూటర్లు దీన్నే వాడుతున్నాయి. ఇవి చాలా తేలికగా ఉండి అదిరిపోయే పికప్ ఇస్తాయి. కానీ ఇక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. మన దేశంలోని ఎండలకు ఈ బ్యాటరీలు త్వరగా వేడెక్కుతాయి. అందుకే మనం అప్పుడప్పుడు ఈవీ మంటలు చూస్తుంటాం. అందుకే ఇప్పుడు మన ఇండియన్ కండిషన్స్కి సెట్ అయ్యే LFP, lithium iron phosphate బ్యాటరీల ట్రెండ్ మొదలైంది. TVS iQube మరియు Hero Vida వంటి స్కూటర్లలో ఇవి వాడుతున్నారు. ఇవి NMC బ్యాటరీలతో పోలిస్తే కొంచెం బరువుగా ఉన్నా మన వేడి వాతావరణానికి అస్సలు పేలవు. పైగా ఇవి కనీసం 10 ఏళ్ల వరకు పనిచేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే, మీకు పికప్ రేంజ్ ముఖ్యమైతే NMC, లేదు మాకు సేఫ్టీ, ఎక్కువ కాలం మన్నాలి అంటే LFP battery ఉన్న స్కూటర్లను ఎంచుకోండి. మరి మీ ఫేవరెట్ EV స్కూటర్ ఏది? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.